కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో ప్రతి ఏటా ఉగాది తర్వాత జరిగే పిడకల సమరం విభిన్న సాంప్రదాయ క్రీడగా నిలుస్తోంది. భద్రకాళీదేవి వీరభద్రస్వామి మధ్య ప్రేమ గొడవ నేపథ్యంలో ప్రారంభమైన ఈ సంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. రెండు వర్గాలు పిడకలతో పరస్పరం పోటీపడి అనంతరం ఆలయంలో శాంతి సమాధానాలు పొందుతారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు వేలాది భక్తులు తరలివస్తారు. చివరకు భద్రకాళి అమ్మవారు వీరభద్రస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. గ్రామస్తుల భక్తి విశ్వాసానికి అద్దం పట్టే ఈ పండుగ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తోంది.
అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న పిడకల సమరంలో ఒకరికొకరు ఒక మన గ్రామం వచ్చేసి రెండు విభాగాలు విడిపోయి ఒకరికొకరు పై పరస్పర దాడులు చేసుకుంటారు. కానీ అవి వీరభద్ర స్వామి కోసమే కానీ తన వ్యక్తిభావం కోసం ఎవరు కొట్టుకోరు. అదేవిధంగా అక్కడ జరిగిన గాయాలకు ఎలాంటి మందులు కానీ మాకులు కానీ ఇంజక్షన్లు కానీ వేయించుకోరు. ఇక్కడ ఉన్న వీరభద్ర స్వామి వారి అంగారం విభూదిగా విభూది ప్రసాదంగా వాటికి మందుగా రాసుకుంటారు. అంతేకాని ఇక్కడ ఒకరికొకరు మనస్పర్ధలతో కొట్టుకోరు. ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. అదేవిధంగా అక్కడ పిడకల సమరం ఎలా జరుగుతుందో లోపల శ్రీ వీరభద్ర స్వామి అరచేతిలో ఉన్న ఐదు లేదా తొమ్మిది ముగ్గురు కూడా అక్కడ ఎలాగా పొడి పొడి అంటే ఇక్కడ పగిలిపోయి ఉంటాయి. అదే ఇక్కడ గమనార్థం విశేషం.